వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం 10 రోజుల నుంచి రైతుల్ని ప్రజల్ని హెచ్చరిస్తున్న విధంగానే వాయుగుండం ప్రభావం అయితే ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో నిన్న సాయంత్రం నుంచి కూడా మొదలవటం అయితే జరిగింది. ఈరోజు ఏపీ తెలంగాణలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే 5 రోజులు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. మనం గత 10 రోజులుగా అయితే రైతుల్ని ప్రజల్ని హెచ్చరిస్తున్నాం. ఆ విధంగానే అల్పపీడనం వాయుగుండంగా మారి ఇంకాస్త ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒక పక్కన గాలుల తీవ్రత, మరొక పక్కన ఉరుముల తీవ్రత, ఇంకో పక్కన పిడుగులతో పాటుగా ముసురు వాతావరణం, భారీ వర్షాలు, ఇవన్నీ కలిపి ఒకేసారి మనమైతే ఈ వాయుగుండం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ భారీ అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో ప్రజెంట్ అయితే ఏపీ వ్యాప్తంగా కూడా చల్లటి వాతావరణం, అంటే సూర్యుడు దాదాపు తక్కువగా కనిపించే అవకాశం ఉంది. పూర్తిగా ముసురు వాతావరణం, చిరుజల్లులు కొంచెం సేపు, కొంచెం సేపు భారీ వర్షాలు, కొంచెం సేపు గ్యాప్ ఇవ్వటం, అలాంటి వాతావరణం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రజెంట్ నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. ఉత్తర తెలంగాణలో వర్షాలు కొనసాగుతున్నాయి. మరికొద్ది నిమిషాల్లోనే మిగిలిన ప్రాంతాల్లో కూడా పూర్తిగా కూడా ఆకాశం మేఘావృతమై వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. పూర్తిగా ఏపీ తెలంగాణలో ఈ రోజు నుంచి వచ్చే 5 రోజులు చల్లటి వాతావరణంతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు చాలా చోట్ల, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వీడియోలో ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా ఎంత మేర ఉందో చూద్దాం ఒకసారి. ముఖ్యంగా ఈరోజు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లా, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, అంటే భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ జిల్లాల్లో ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పూర్తిగా చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాంత ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే కడప జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం కూడా పడవచ్చు. ఓవరాల్గా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే ముఖ్యంగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో భారీ వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలు, మిగిలిన చోట్ల ముసురు వాతావరణం, చిరుజల్లులు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా రాయలసీమలో కడప జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు మనం చూసే ఛాన్సెస్ అయితే ఈ రోజు రేపు అయితే ఉంది. నిన్న కూడా మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల రాయలసీమ జిల్లాలో కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలో, అలాగే ముఖ్యంగా సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదవటం అయితే జరిగింది. ఈరోజు ముసురు వాతావరణం ఉంటుంది. రాయలసీమతో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముసురు వాతావరణం, చల్లటి వాతావరణం, చల్లటి గాలులు ఉంటాయి. అలాగే గాలుల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. అలాగే ప్రయాణాలు ఉంటే తప్పకుండా మానేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే పూర్తిగా కూడా రానున్న 5 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు గట్టిగా ఉండే అవకాశం ఉంది కాబట్టి రైతులు కొంచెం అలర్ట్గా ఉండండి. అలాగే సాయంత్రం ఈరోజు రాత్రి సమయంలో లైవ్ ద్వారా మీకు వర్షాల గురించి ట్రాక్ చేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. 10 రోజుల నుంచి మనం చెప్తున్న విధంగానే ప్రజెంట్ అయితే అల్పపీడనం ఏర్పడింది. ఇది తీవ్ర వాయుగుండంగా రేపు మారి పూర్తిగా కూడా వర్షాలను భారీగా తెలుగు రాష్ట్రాల్లో కురిపించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇది ఈరోజు ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు ఉంటాయో క్లియర్ కట్ అప్డేట్. భారీ ఉరుములు, వర్షాలు, అలాగే ముఖ్యంగా గాలులు తీవ్రతో పాటుగా పిడుగులు కూడా అక్కడక్కడ పడే అవకాశం అయితే ఉంది. రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.